Patriji గారి దగ్గర నాళ్ళు ఉన్నాం కదా, అసలు నేను ఏం నేర్చుకున్నాను అని ఆలోచన వచ్చింది. సరే అని చెప్పి అప్పుడు రాయడం మొదలెట్టా. రాస్తూ ఉంటే ఎన్ని పాయింట్లు వచ్చిందో ఆయన నుంచి నేర్చుకున్నవి. మానవాత్మలన్నీ రకరకాల ఎదుగుదలలో ఉంటాయి, అందుకే ప్రవర్తనలో తేడాలు ఉంటాయి. ఇది కూడా చాలామంది సందేహం, ఎందుకు ఇన్ని రకాల ప్రవర్తనలు ఉంటాయి మానవుల్లో? దాని ముఖ్య కారణం ఒక్కోళ్ళు ఒక్కో రకమైనటువంటి ఎదుగుదలలో ఉంటాయి. కొంతమంది 50 జన్మల్లో ఉంటారు, కొంతమంది 100, 200, 300, 350, 400. చేత వాళ్ళ ప్రవర్తనలో తేడాలు ఉంటాయి. ఎవరి ఎదుగుదలకు తగ్గట్టు వారు ప్రవర్తిస్తూ ఉంటారు. వేటి ప్రాముఖ్యత వాటిదే. భూమి ఒక పాఠశాల. తర్వాత పాయింట్, భూలోకంలో ఆత్మలు ఎన్నో రకాల అనుభవాలు పొందుతూ ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉంటాయి. కష్టాల్లోనూ పాఠాలు నేర్చుకుంటారు, భోగాల్లోనూ పాఠాలు నేర్చుకుంటారు. ఈ అవగాహన మీకుంటే మీరు సబ్జెక్ట్ కూడా బాగా చెప్పగలుగుతారు, అవతల వాడికి అర్థమయ్యేటట్టు చెప్తారు. ఆత్మలు అలా పాఠాలు నేర్చుకుంటూ అన్ని స్థాయిల్లో పురోగమిస్తూ ఉంటాయి, అంటే ఎదుగుతూ ఉంటాయి. ఎన్ని రకాల జీవితాలైనా ఎదుగుదల కోసమేనండి ఆత్మ ఎదగడానికి, గుర్తెట్టుకోండి. అంతకని ఏమి లేదు, ఏదో వాడు ఎక్కువ వీడు తక్కువ ఏం కాదు. తర్వాత పాయింట్, అందుచేత ఆత్మకు పురోగమనమే కానీ తిరోగమనం ఉండదు.